హాయ్ పిల్లలు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? భోజనం చేశారా? Very good. అయితే రోజులాగానే ఈరోజు కూడా ఒక చిన్న కథ విని పడుకుందాం, సరేనా? మరి ఈరోజు కథ ఏమిటంటే బీర్బల్ జ్వరం. అయ్యో, మన బీర్బల్కి జ్వరం వచ్చిందా? <laughs> ఈ కథ విందాం, సరేనా? ఒకసారి బీర్బల్ బాగా జ్వరం వచ్చి కొన్ని రోజులు రాజసభకు రాలేదు. అక్బర్ బీర్బల్ అంటే చాలా ఇష్టం కదా. ఇన్ని రోజులు బీర్బల్ కనిపించకపోయేసరికి ఆతృతతో బీర్బల్ని చూడడానికి అతని ఇంటికి వెళ్ళారు. బీర్బల్ జ్వరం వల్ల నీరసించి చిక్కి శల్యమై ఉన్నారు. అక్బర్ అతని అవగాహన శక్తి తగ్గాయేమో అని సందేహం వచ్చింది. అక్బర్కి అతని అవగాహన శక్తి తగ్గాయేమో అని సందేహం వచ్చింది. అందుకే బీర్బల్ మంచినీళ్ళ కోసం పక్క గదిలోకి వెళ్ళినప్పుడు అక్బర్ అతని చేతి రుమాలు తీసి ఒక మంచం కోడి కింద పెట్టాడు. తిరిగి వచ్చి బీర్బల్ మంచం మీద పడుకున్నట్లే ఏదో తేడా ఉన్నట్లు అనిపించింది. అక్బర్ ఏమీ ఎరగనట్టు బీర్బల్తో కబుర్లు చెబుతూ కూర్చున్నారు. కానీ బీర్బల్ మట్టుకు ధ్యాసగా వినలేకపోయాడు. కొంతసేపు అలా సాగాక అక్బర్ బీర్బల్ పరధ్యానానికి కారణం ఏంటి అని అడిగాడు. ఈ గదిలో ఏదో మారినట్లు ఉంది ప్రభు అని బీర్బల్ జవాబు చెప్పాడు. మారిపోయిందా? ఏమిటి మారిపోయింది అని అక్బర్ అన్నారు. ఈ మంచం ఒక మూల ఎత్తుగా ఉన్నట్లు అనిపిస్తుంది అని బీర్బల్ చెప్పారు. జ్వరం వచ్చినప్పుడు అలాగే అనిపిస్తుంది అని అక్బర్ జాలి ముఖం పెట్టి అన్నారు. మహారాజా, నా శరీరానికి జ్వరం వచ్చింది, కానీ నా మెదడుకు రాలేదు అని బీర్బల్ నవ్వుతూ అక్బర్తో అన్నారు. అక్బర్ కూడా నవ్వి అతను బీర్బల్కి పెట్టిన పరీక్ష గురించి చెప్పారు. చాలా బాగుంది కదూ. మనకి జ్వరం వస్తే మన శరీరానికి జ్వరం వచ్చినట్లు, మన మనసుకి బుద్ధికి కాదు అని బీర్బల్ చాలా తెలివిగా మాట్లాడారు కదూ పిల్లలు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరినీ వినమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా మరి? గుడ్ నైట్ పిల్లలు.